అందరికీ నమస్కారం. నేను ప్రసాదం raitunestham నుంచి. కారణాలు ఏమైనా కానీ ఇటీవల కాలంలో అంటే గత పది పదిహేను సంవత్సరాల నుంచి మన రైతులు కొత్త పంటలు అంటే అంతకుముందు మనం సాగు చేయని పంటలు కొత్త పంటలు సాగు చేయడం బిగిన్ చేశారు. అందులో భాగంగానే పెట్టుబడి ఎక్కువగా ఉన్న పంటలైనటువంటి డ్రాగన్ ఫ్రూట్ కానీ, డేట్స్ ఖర్జూరాలు కానివ్వండి, అలానే ఈము పక్షులు కూడా విపరీతంగా పెట్టుబడి పెట్టి ఇబ్బంది పడ్డారు రైతులు. ఇలాంటి ఎక్కువ పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉన్న యాక్టివిటీస్లో దిగినప్పుడు ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది లేని రైతులైతే తట్టుకోగలరు, కానీ సామాన్య రైతు అయితే తట్టుకోలేరు. ఈ విషయాన్ని మనం ఈము పక్షుల విషయంలో ప్రాక్టికల్గా చూసాం. ఈము పక్షులు పెట్టిన పాప చాలా మంది రైతులు లక్ష లక్షలు నష్టపోయారు. సో ఇదే పరిస్థితి మరలా డ్రాగన్ ఫ్రూట్కి, డేట్స్ అంటే ఖర్జూరాలకు వచ్చుద్దో వచ్చే ఛాన్స్ ఉందో అనే విషయాల్ని రైతులకు తెలియజేయాలని బాధ్యతతోటి ఈ ఎపిసోడ్లో ఖర్జూరా అంటే డేట్స్ సాగులో మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న Srinivas Reddy గారు ఫామ్కి రావడం జరిగింది. వీరు వచ్చేసి హైదరాబాద్ శివారు సరస్వతిగూడ గ్రామంలో డేట్స్ ఫార్మింగ్ చేస్తున్నారు గత ఏడు సంవత్సరాల నుంచి. వారి దగ్గరికి వచ్చాం, వారిని కలిసి ఆ విషయాలు తెలుసుకుందాం. నమస్కారం రెడ్డి గారు.
నమస్కారం ప్రసాద్ గారు.
ఓకే, మీకు ఈ ఖర్జూర డేట్స్ ఫార్మింగ్లో ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ సార్?
ఏడో సంవత్సరం ఇది మేము పెట్టి దాదాపు ఇప్పుడు ఏడు ఏడు సంవత్సరాలు ఫస్ట్ పెట్టింది ఇది.
ఏడో సంవత్సరం. ఓకే, ఫస్ట్ మీరు దిగుతున్నప్పుడు ఎలా ఉంది ఆలోచన? దిగాల డేట్స్ ఫార్మ్ స్టార్ట్ చేయాలంటే ఎలా ఉంది మీ ఆలోచన అప్పుడు దిగే ముందు?
అంటే మొదలు వేరే ఏదో పెడదామని ఆలోచన చేసుకుంటూ యూట్యూబ్ సెర్చ్ చేయడము, దానివల్ల వేరే దగ్గర ఫార్మ్స్ ఉన్నాయి కదా వాటిని చూసిన తర్వాత పెడదామని ఆలోచన వచ్చింది. వాళ్ళని కలిసాము వెళ్ళి కలిసి ఇక్కడ వాతావరణం అక్కడ వాతావరణం సూట్ అవుతుందా లేదా అని చెక్ చేసుకొని సరిపోతుంది, నీళ్ళు కూడా ఓకే, ల్యాండ్ ఓకే అనుకున్న తర్వాత అప్పుడు దిగాము.
ఓకే, ఎక్కడ ఎక్కడ కలిసారు సార్ మీరు ఫార్మర్స్?
ఫస్ట్ అనంతపూర్, తర్వాత తమిళనాడు వెళ్ళాం.
ఓకే ఓకే
అక్కడ ఇక్కడ రెండు దగ్గరలో చూసాము.
ఓకే
అది ఓకే అనుకున్నాక ఇక్కడ పెట్టి.
సార్, ఇప్పుడు ఏడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఎలాంటి ఆలోచనలు మారినాయండి మీకు?
ఏం లేదు ఆలోచన అంటే ఒకటి ఆ రోజు ఏమైందంటే కొంత నా వరకు ఓకే ఇది ఎక్స్పీరియన్స్ ఇంతవరకు బాగానే ఉంది.
ఓకే,
బట్ చాలామంది రైతుల ఎక్స్పీరియన్స్ వేరే రకంగా ఉంది. అదేంటంటే వాళ్ళు చాలామంది నష్టపోవడము, మొక్కలలో ఫాల్ట్ రావడము, తర్వాత మార్కెటింగ్ లేకపోవడము, క్రాప్ రాకపోవడం, రకరకాల ఇష్యూస్ ఉంది.
ఒక్కొక్కటి చెప్పండి సార్. ఇప్పుడు మొక్కలు ఉంది, మీరు ఎక్కడ తెచ్చారు సార్ మొక్కలు ఫస్ట్?
మేము మొక్కలు ఒకతను తమిళనాడులో వేశాడు, అతని దగ్గర నుంచి తీసుకొచ్చాను.
ఎంత పడింది సార్ మొక్క అప్పుడు?
అప్పుడు నాలుగు వేల ఐదు వందలు ఆ రోజు.
ఇప్పుడు ఎలా ఉంది సార్ మొక్క రేటు?
ఇప్పుడు ఈ మధ్య నేను ఎంక్వైరీ చేయలే, బట్ ఏదైనా కూడా ఐదు వేల పైనే ఉండాలి అని అనుకుంటున్నాను నేను.
ఓకే ఓకే, ఎకరానికి ఎన్ని మొక్కలు పెడతారు సార్ జనరల్గా?
తెలుసు అది ఎకరాకి ఇరవై నాలుగు ఫీట్ల డిస్టెన్స్ తోటి పెట్టాం కాబట్టి డెబ్బై ఆరు వచ్చినాయి.
ఓకే,
అది ఎక్కువ పెడితే ఇంకా తక్కువ వస్తాయి.
అంటే మీ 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 ఏడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ప్రకారం ఇప్పుడు కొత్తగా పెట్టే ఫార్మర్స్ ఏ ఏ డిస్టెన్స్ పెడితే సూటబుల్?
ఇరవై నాలుగు ఫీట్లు సరిపోతుంది.
ఓకే.
ఇంకా కావాలంటే ఒకటి రెండు ఫీట్లు పెంచుకోవచ్చు. ఇరవై నాలుగు ఫీట్లలో కూడా మీరు చూస్తే చూడండి, ఆ ఆకులు దాదాపు కలిసిపోయినాయి. అయినా కలిసిపోయిన పెద్ద దానివల్ల ఏం పెద్ద నష్టమేం లేదు.
అవును, కలిసిపోయింది.
కాకపోతే చిన్నగా ఉన్నప్పుడు లోపల నుంచి ట్రాక్టర్ వెళ్ళాలంటే వెళ్ళదు, అదొకటి ప్రాబ్లం.
ఇరవై ఒక మొక్క నాలుగున్నర ఐదు వేలు అంటే దగ్గర దగ్గర మరి ఆ మొక్కల కాస్టే మూడు మూడున్నర లక్షల దాకా అవుతుంది కదా సార్.
మూడున్నర అవుతుంది. తర్వాత బోరు, పైప్ లైన్లు, డ్రిప్ లైన్స్, ఎరువు ఇది వేయడానికి అంతా వచ్చేసి ఆ రోజు మాకు ఐదు లక్షలు పడింది ఎకరాకి ఖర్చు స్టార్టింగ్లో.
ఓకే. దిగుబడి ఎన్ని సంవత్సరాల తర్వాత స్టార్ట్ అయింది సార్?
మూడో సంవత్సరం నుంచి స్టార్ట్ అయింది. మూడో సంవత్సరం కొంచెం అంటే ఎంత చిన్న చెట్టు అక్కడే ఉంది.
ఓకే.
ఎంత వచ్చింది హార్డ్లీ ఒక్కొక్క చెట్టుకి ఐదు పది కిలోలు వస్తే ఎక్కువ అప్పుడు ఫస్ట్ క్రాప్.
ఓకే. పెరుక్కుంటూ పెరుక్కుంటూ ఎక్కడ దాకా?
పెరుగుకుంటూ పెరుగుకుంటూ వచ్చింది. లాస్ట్ ఇయర్ వచ్చేసి ఎకరాకి మూడు టన్నులు యావరేజ్గా వచ్చింది.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఈ క్రాప్ ఎంత ఉండదు సార్?
ఈసారి కూడా అంతే. ఈసారి యాక్చువల్గా కొంచెము తగ్గింది అనుకోవచ్చు పోయిన సంవత్సరం కంటే, కానీ బట్ అదే అదే రేంజ్లో వస్తుంది. మూడు మూడున్నర టన్నులు రావచ్చు మ్యాక్సిమం, అంతకంటే ఎక్కువ రాదు.
ప్రజెంట్ మార్కెట్ ప్రైస్ ఎలా ఉందండి?
మార్కెట్ ప్రైస్ మేము హోల్సేల్ అయితే నూట పది నుంచి మొదలు పెడితే నూట ముప్పై వరకు ఇస్తున్నాము.
ఓకే.
రీటైల్ ఎవరైనా ఇక్కడికి వస్తే మాత్రం వన్ ఫిఫ్టీ.
అంటే మరి అమ్ముకోగలుగుతున్నారా పంట పంట మొత్తం?
ఇప్పటివరకు పర్లేదు, బాగానే అమ్ముతున్నాం.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు మాకు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయినాం, మూడేళ్ళ నుంచి నాలుగేళ్ళ నుంచి మార్కెటింగ్ ఉంది కాబట్టి చేస్తున్నాము.
ఓకే.
మిగతా రైతుల గురించి చెప్పాలంటే మాత్రం కొంతమంది కొత్త కొత్త పెట్టిన వాళ్ళు, తర్వాత చిన్న అంటే తక్కువ పెట్టిన వాళ్ళకి కొద్ది ఇబ్బంది ఫేస్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ఇక్కడ దూరం పంపించలేరు. లోకల్ అమ్ముకోవాలి, లోకల్ అమ్ముకుంటే పోతుంది, కానీ వాళ్ళకి ఎట్లా అమ్ముకోవాలో తెలియక అక్కడ ఇష్యూస్ ఫేస్ చేస్తారు అంతే.
అంటే ఎక్కువ మార్కెట్ ఎక్కడ ఉంది సార్ ఎక్కువగా?
మార్కెట్ హైదరాబాద్ అంతటి ఉంది.
ఓకే.
మేము ఇక్కడ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇక్కడ రోడ్డు మీదనే మేము దాదాపు ఏడెనిమిది టన్నులు అమ్ముతున్నాము every year.
Okay Okay.
Road మీద పది మంది పెట్టుకొని అమ్ముతారు ఆడవాళ్ళందరూ ఒక ఊర్లో. అది కూడా సర్ప్రైజింగ్.
ఓకే.
ఈ ఆ ఒక్క రోడ్డు తప్ప ఎక్కడ ఏ రోడ్డు మీద నాకు ఈ రోజు పండ్లు కనిపించలే.
ఓకే.
ఇదే ప్రాక్టీస్ మిగతా వాళ్ళు కూడా అందరు అడాప్ట్ చేస్తే మా ఫార్మర్స్ ఈజీ, అసలు ఎక్కడ దూరంగా పంపించాల్సిన పని లేదు, ఎక్కడ ఎక్కడే అమ్మేసుకోవచ్చు.
ఓకే. ఓకే. అంటే వేరే స్టేట్స్ నుంచి ఏమన్నా వస్తుందా మనకేమన్నా?
వేరే స్టేట్ అంటే గుజరాత్ నుంచి వస్తుంది మామూలు, అది ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటుంది. వాళ్ళ వాళ్ళ క్వాలిటీ వేరే, వాళ్ళ టేస్ట్ వేరే, కొంచెం ఒగరు ఉంటుంది.
ఓకే. ఓకే.
అందుకని ఏం చేసేదంటే వాళ్ళకు ఈవెన్ అమ్మే వాళ్ళు కూడా చూసే కొంటున్నారు. ఇప్పుడు అర్థమైంది వాళ్ళకి. లాస్ట్ అంతకుముందు ఏంటంటే చెప్పేదారు గుజరాత్ నుంచి తక్కువ వస్తుంది కదా, మీరు ఎక్కువ అన్నారు, మీరు పండు టేస్ట్ చూడండి అన్నారు. కష్ట కన్జ్యూమర్స్ కూడా తీసుకోవట్లేదు గుజరాత్ వస్తే.
ఓకే. ఇప్పుడు
సో అందుకనే వాళ్ళు కూడా ఏం చేశారంటే ఇప్పుడు మన మన ఫ్రూటే ప్రిఫర్ చేస్తున్నారు.
మీకున్న ఏడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఉన్న వెరైటీస్లో ఏ వెరైటీ సూటబుల్ అండి ఫ్రెష్ ఫ్రూట్కి?
ఇది బర్హి అనేది ఇప్పుడు సూటబుల్ ఇన్ ఇండియా, ఇక్కడ మన దగ్గర ఇది ఫ్రెష్ ఫ్రూట్ అయింది, ఇదే స్టేజ్లో అమ్ముతాం.
మరి ఓకే. ఓకే.
దీన్ని మీకు ఏదో నల్లగా ఏదాకా అంటే ఉండదు, మనకు వర్షాలు పడతాయి, ఇది పోతుంది.
ఓకే.
అది
ఇప్పుడు ఇది ఈరోజు హార్వెస్ట్ చేసి లోకల్ రిటైల్ దగ్గరికి వచ్చింది సార్. ఎన్ని రోజులు ఉంటుంది
ఉంటుంది ten days fifteen days on table ఉంటుంది, ఏం కాదు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఆ టేబుల్ మీద పదిహేను రోజులు ఉంటుంది మ్యాక్సిమం.
ఫ్రిడ్జ్లో పెట్టకుండా? ఓకే. మే మేజర్ ఛాలెంజెస్ ఏంటి సార్? ఎందుకంటే కొత్త ఫార్మర్స్ ఇందులో దిగాల వద్దనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది అనమాట.
ఛాలెంజెస్ అంటే చూడండి, ఇప్పుడు మాకు మొక్క కరెక్ట్ దొరికింది కాబట్టి సరిపోయింది.
ఓకే.
కొంతమంది ఫార్మర్స్ ఇంతకుముందు మీతో డిస్కస్ చేసినట్టు ఎవరో మొక్కలు ఇచ్చారు, మొత్తం నాశనం అది.
అవునా?
తీరా చూస్తే మూడు నాలుగేళ్ల తర్వాత చూస్తే అసలు పంట లేదు, వచ్చింది కాస్త ఓ పది వెరైటీస్ వచ్చినాయి. అన్ని రెడ్ కలర్, గ్రీ, అది ఎల్లో, ఒక వెరైటీ కాదు అది, అమ్ముకోలేక ఒకరు ఇట్లా మూడు నాలుగేళ్ల తర్వాత వాళ్ళకి అది తెలిస్తే ఎంత లాస్ అది చెప్పండి. అది
జెన్యున్ మొక్కలు కావాలంటే ఏంటండి సోర్స్?
ఈ రెండు మొక్కలు అంటే ఉన్నారు. రాజస్థాన్లో ఒక కంపెనీ ఉంది, తర్వాత ఒక అతను తమిళనాడులో ఉన్న డీలర్, వీళ్ళిద్దరు ఇప్పుడు తెలిసింది.
ఓకే.
ఒకతను కావలి నుంచి ఒకతను రామ్మోహన్ రావు అని చెప్పేసి కొంతమంది రైతులకు ఇచ్చాడు. నేను కూడా చూసినది, హారిబుల్ అది. అసలు లోకల్లో గింజలు పెట్టి ఇచ్చిన చెట్లు ఇచ్చాడు, మొత్తం లాస్, టోటల్ లాస్ అది. ఇప్పుడు అతను దొరకట్లేదు, అడ్రస్ లేదు, ఫోన్ లేదు, పోయింది.
ఫార్మర్కి మూడు నాలుగు లక్షలు లాస్ట్ ఎకరానికి.
మూడు నాలుగు లక్షలు ఎకరాకి. ఒక ఆయన ఐదు ఎకరాలు పెట్టినాడు, ఇరవై పదిహేను ఇరవై లక్షలు పోయినట్టే కదా.
ఓకే ఓకే
నాలుగైదేళ్ళ కష్టం కూడా పోయింది కదా.
ఓకే. ఇంకోటి మేజర్ కల్టివేషన్ ప్రాక్టీసెస్లో నేను విన్నది ఏంటంటే హ్యాండ్ పాలినేషన్ చేయాలన్నారు సార్ దీన్ని.
హ్యాండ్ పాలినేషన్ కంపల్సరీ, తప్పదు. ఇదేనా మేల్ సపరేట్గా వస్తుంది, ఫీమేల్ సపరేట్గా వస్తుంది.
ఓకే.
దాన్ని మేల్ ఫ్లవర్ కలెక్ట్ చేయాల్సి చేసి ఫీమేల్ చేయాల్సిందే ఫీమేల్కి.
అది ఏమైనా ఇబ్బంది అవుద్దా ఆ టైంలో కనుక వర్షాలు పడితే ఉండండి?
వర్షాలు పడవు జనరల్గా ఫిబ్రవరి మార్చ్, ఒకరోజు పడినా కూడా పెద్ద ఇష్యూ ఏం లేదు, చేసుకోవచ్చు.
ఓకే. ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు. అంటే పా పాలిన్ సరిపోను దొరకలేదు అనుకోండి.
మేము బయట నుంచి తెప్పిస్తున్నాం మేము కూడా. గుజరాత్లో అక్కడ ఏంటంటే వాళ్ళు గింజలతో పెట్టిన చెట్లు చాలా ఉన్నాయి, మేల్ ఫీమేల్ సగం సగం ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఎక్కువ వస్తుంది పౌడర్, మేల్ పౌడర్, కాబట్టి పెద్ద ఇష్యూ లేదు.
ఓకే. ఓకే. ఎట్లా ప్రైస్ ఎట్లా అండి
అది ten thousand to twelve thousand rupees per K G తెప్పించాము మేమైతే పౌడర్.
అది? మరి అంటే దాని లైఫ్ తక్కువ ఉంటుంది కదా సార్ వాళ్ళు.
ఏం కాదు, సీజన్లో స్టార్ట్ ఓపెన్ చేసింది అది వారం పది రోజుల్లో మనకు వస్తుంది. వచ్చినాక కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోవచ్చు, ఏం కాదు, నెల రెండు నెలల వరకు నడుస్తుంది.
ఓకే. ఇంకా మేజర్ ప్రాబ్లమ్ సార్ మీ ఈ సెవెన్ ఇయర్స్లో మీరు అను అనుభవించిన ప్రాబ్లం?
ఇది కాకుండా ఇందులో వచ్చే ఇష్యూ ఏంటంటే చెట్లు పెద్దగా అయ్యాక రెడ్ బీవిల్ అని చెప్పేసి ఒక పురుగు వస్తుంది.
ఓకే.
అది చెట్టు కాండం లోపలికి వెళ్ళిపోయి పురుగు పిల్లలు పెట్టేస్తుంది.
ఓకే.
అది లార్వా టైప్ వచ్చేసి మొత్తం తినేస్తుంది. అది మనకు పడిపోయేంత వరకు కూడా తెలియదు, చెట్టు ఇట్లాగే ఉంటుంది.
ఓకే.
కాయలు ఉంటే కాయలు కూడా ఇట్లాగే కనిపిస్తాయి, వీక్ అవుతుంటాయి, అసలు గుర్తుపట్టలేము, సడన్గా పడిపోయేంత వరకు తెలియదు.
ఓకే. ఓకే. ఏంటి సార్ దాని పరిష్కారం ఏంటండి?
దానికి ఏం లేదు, ముందే జాగ్రత్తగా చూసుకొని కాస్త మందులు కొట్టడం ఏదైనా చేయాలి. ఇక్కడ చెట్టు చుట్టూ నీట్గా ఉండాలి మెయిన్గా, అది నీళ్లు చెట్టుకు తగలకుండా చూసుకోవాలి, అది అదే మెయిన్.
ఓకే. ఓకే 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 ఓకే. ఇంకా వేరే అంటే కొత్తగా వచ్చే ఫార్మర్స్ ఐదు ఆరు లక్షలు, ఇప్పుడు ఎకరానికి ముప్పై నలభై వేలు కూడా పర్లేదు సార్, ఐదు ఆరు లక్షలు పెట్టుబడి పెట్టి దిగాలని ఫార్మర్స్ దిగొచ్చా దిగకూడదా?
ఫార్మర్స్ జాగ్రత్తగా చూసుకొని వాళ్ళకు కెపాసిటీ తట్టుకునే కెపాసిటీ ఉంటేనే పెట్టాలి. ఎవరు పడితే అందుకనే చూడండి ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ పెట్టినట్టు ఎవరు పెట్టట్లే.
పెట్టట్లేదు, అవును.
ఇది ఎక్కడ చాలా రేర్గా ఉన్నాయి ఉన్నాయి జాగ్రత్త ఆలోచించి మాకు నాలుగేళ్ల తర్వాత పోయినా తట్టుకోగలం అన్న వాళ్ళే పెట్టాలి.
ఓకే ఓకే
అంతేగాని అప్పుడు పోయింది అనుకోండి వాళ్ళ రైతుల పరిస్థితి ఏం చెప్పండి, అప్పులు తీసుకొచ్చి పెడితే
అది ఓకే. ఇప్పుడు లార్జ్ స్కేల్లో బాగా పెరిగింది అనుకోండి ఎకరేజీ, మార్కెట్కి ఏమన్నా ఇబ్బంది రావచ్చా? మార్కెట్ రేట్ తగ్గు.
మార్కెట్ ఇబ్బంది రాకపోవచ్చు. ఎందుకంటే ఇప్పటికి కూడా చెప్తున్నా కదా మీకు, ఒక హైదరాబాద్ తీసుకుంటే రెండు కోట్ల మంది పాపులేషన్ హైదరాబాద్ సరౌండింగ్స్లో రెండు కోట్ల మందిలో తిప్పి కొడితే మొత్తం తెలంగాణ అంతా రెండు లక్షల కేజీలు ప్రొడక్షన్ లేదు ఇంకా.
అవును. ఓకే ఓకే
అంటే ఏం సరిపోతుంది చెప్పండి?
ఓకే.
అసలు ఇప్పటికీ పండు చూడని వాళ్ళు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు, తెలవని వాళ్ళు ఉన్నారు. వీళ్ళ వీళ్ళందరూ రీచ్ కావాలి, టైం పడుతుంది.
ఓకే, కరెక్ట్, అది వాస్తవం. ఫ్రెష్. ఓకే. ఇప్పుడు ప్రైస్ మీరు చెప్పిన దాన్ని బట్టి నూట వంద నూట పది హోల్సేల్, రిటైల్ నూట యాభై అంటున్నారు కదా.
నూట మేము నూట పది నూట ఇరవై పైన ఇస్తున్నాము, వంద కూడా ఎవరికి ఇవ్వట్లేదు, నూట పది కూడా ఇవ్వట్లేదు ఈ మధ్యన అయితే.
ఓకే.
ఈ సంవత్సరం అంతా వన్ ట్వంటీ ప్లస్ ప్లస్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళే పెట్టుకుంటారు అనుకోండి దూరం అది.
కానీ ఒకవేళ ప్రొడక్షన్ పెరిగి ప్రైస్ తగ్గింది అనుకోండి అరవైకి డెబ్బైకి, అప్పుడు వర్కౌట్ అవుద్దా?
వర్కౌట్ అవ్వచ్చు. ఒకటి ఈ బాగా రావాలి క్రాప్.
ఓకే.
తర్వాత ఏంటంటే ఇలా ఈ చెట్లు పడిపోవడం ఈ లాసులు ఉండకూడదు.
ఓకే.
అప్పుడు ఏం కాదు, సరే మనం ముందు పెట్టుబడి వెళ్ళిపోవడానికే ఐదు ఆరేళ్ళు పడుతుంది మాకు.
ఓకే.
మేము పెట్టిన పెట్టుబడి ఎప్పుడు పదిహేను పది లక్షలు అయింది మీకు, ఐదు లక్షలు స్టార్టింగ్, మళ్ళీ నాలుగైదు లక్షలు అయింది కదా ఈ లోపల.
Every year cultivation వాటి
Every year cultivation expenses, labour, ఎరువులు ఇవన్నీ ఉంటాయి కదా.
okay.
అట్లా
ఎంత అని చెప్పారు సార్ మీరు మొక్క కొనేటప్పుడు దీని లైఫ్?
వాళ్ళు చెప్పినా చెప్పినా మనకు తెలుసు. నార్మల్గా ఏంటంటే ఈత చెట్టు నలభై యాభై ఏళ్ళ చెట్లు ఉన్నాయి కదా, సేమ్ ఇది కూడా అట్లే అనుకో.
అవునండి.
వాళ్ళు ఏదో చెప్తారు, మనం చెప్పినది మనం విన్నా వినకపోయినా పెద్ద ఇదే విషయం లేదు.
ఓకే.
ఇప్పుడు మీరు చూడండి, ఇది ఆరు ఏళ్ళకి ఇంత అయింది, ఇది ఇంకొక ఐదు ఆరేళ్ళ తర్వాత దీనికి డబుల్ అయిపోద్ది, అట్లా పోతూనే ఉంటుంది.
అవునండి. ఓకే. మరి అప్పుడు హార్ హార్వెస్టింగ్ ఇబ్బంది అవ్వచ్చా?
హార్వెస్ట్ కొద్దిగా కష్టమే, ఎక్స్పెన్సెస్ పెరిగిపోతాయి.
ఓకే.
ఎట్లా అంటే ఇప్పుడు ఈ ఈ ఈ ఇప్పుడు కూడా అంత ఇదేం కాదు.
ఇప్పుడు అంటే ఈజీగా హార్వెస్ట్ అవుద్ది సార్ ఇప్పుడు.
ఇప్పుడు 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 గెల కిందికి వంగింది, మీకు వంగక ముందు ఆ పాలినేషన్ చేసేటప్పుడు అక్కడ ఉంది అది.
అవునండి. మరి ఎలా పాలినేషన్ చేస్తారు సార్?
ఇక నిచ్చెనలు వేసుకొని, స్టూళ్ళు వేసుకొని, లేకపోతే చిన్నపిల్లలు వాళ్ళు పైకి ఎక్కి కొమ్మల మీద కూర్చొని చేశారు.
కవర్లు కట్టారు ఎందుకు సార్?
కవర్లు ఇప్పుడు వర్షం పడుతుంది, ప్రొటెక్షన్. ఎందుకంటే కలర్ టర్న్ అయినప్పుడు ఈ కవర్ లే వర్షం నీళ్ళు పడితే కాయ డ్యామేజ్ అవుతుంది,
ఓకే. సరే, మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఓకే, మార్కెట్ అనేది ప్రైస్ కొంచెం అటు ఇటు అయినా సరే తట్టుకోగల ఫార్మర్ పెట్టుకుంటే ఇబ్బంది లేదు, కానీ కొంచెం ఫైనాన్షియల్గా తట్టుకోలేని ఫార్మర్ పెట్టుకుంటే మాత్రం కష్టం అంటున్నారు.
అంతే కష్టం.
అంతేనా? ఇంకా ఇంకేమన్నా అందులో సార్?
ఇదొకటి. తర్వాత ఏంటంటే ఈ ఫార్మర్స్, చిన్న ఫార్మర్స్ ఏంటంటే ఊరికి ఎక్కడో పంపించాలి, అందరు పంపించిన దగ్గర కాకుండా ఇక్కడికెక్కడ లోకల్ మార్కెట్ ఉంది, తెలవట్లేదు.
ఓకే.
అక్కడ డెవలప్ చేసుకుంటే మార్కెటింగ్ ఇష్యూస్ ఉండవు ఫస్ట్.
ఓకే.
తర్వాత రేట్ మంచి రేట్కి అమ్ముకోవచ్చు. రీటైల్ అయితే వన్ ఫిఫ్టీ అమ్ముకోవచ్చు.
అవునా?
నీకు ఎవరి దగ్గరికి పోతే ఆడించి బ్లాక్మెయిల్ చేస్తాడు.
అవునా?
అక్కడెక్కడ గుజరాత్ నుంచి డెబ్బైకి అరవైకి వస్తుంది, ఇదే రేటుకి ఇస్తాం అంటాడు.
ఓకే.
వీళ్ళు తెలియక అమ్ముకుంటారు. అక్కడ లాస్ అయిపోయి అసలు పైసలు కూడా వెళ్ళవు, పెట్టుబడి కూడా వెళ్ళదు.
ఓకే. అంటే లోకల్ మార్కెట్ క్రియేట్ చేసే ఛాన్స్ ఉంటుంది అంటారా?
క్రియేట్ చేసుకోవచ్చు. నేను చెప్పాను కదా మీకు, శ్రీశైలం రోడ్లో ఒకే ఊరు దగ్గర రోడ్డు మీద పది మంది ఆడవాళ్ళు ఒకరిని చూసి ఒకరిని చూసి మొత్తం పది మంది అయినారు. ఇప్పుడు ఇరవై ట్రైల్ యావరేజ్గా రోజు పోతుంది.
ఓకే.
ఇరవై ట్రైల్ అంటే మూడు వందల కిలోలు మినిమం పోతుంది per day.
Okay.
అక్కడ
Okay, as a కన్జ్యూమర్గా నేను బయట కొనాలంటే నూట యాభై నుంచి రెండు వందల దాకా, రెండు వందల పైన ఉందా?
మీకు రెండు వందల పైన అమ్ముతారు.
రెండు వందల రూపాయలు పెట్టి కొన్నానంటే అంత కొనే అంత న్యూట్రిషన్ ఉందా ఇందులో, లేకపోతే టేస్ట్ ఉందా, లేకపోతే ఏంటి sir?
It's a nutritious food, మీకు ఎక్కడ దొరకదు. తర్వాత ఏంటంటే ఫ్రెష్ ఫ్రూట్. మీకు చాలా మంది ఏం చేస్తారా, లయన్ డేట్స్ అవి అని కొనుక్కోవచ్చు, ఎప్పుడో ప్రిజర్వ్ చేసినవి అవన్నీ తీసుకొచ్చి ప్రిజర్వ్ తీసుకు డ్రై ఫ్రూట్ కాదు అది, సెమీ డ్రై, అది వేరే, దీన్నే చేస్తారు అట్లా.
Fresh okay sir, అది డ్రై ఫ్రూట్స్ కదా సార్ అది. అది దీన్ని దీన్నే ఒక వెరైటీని.
బట్ దాంట్లో కెమికల్స్ ఎట్లా యాడ్ చేస్తారు కదా, ప్రిజర్వేటివ్స్.
ఓకే.
ఇది ఫ్రెష్ ఫ్రూట్. దీంట్లో ఏంటంటే మెయిన్గా ఫైబర్ రిచ్, తర్వాత పొటాషియం ఉంటుంది దీంట్లో.
ఓకే. ఓకే.
సో బాడీకి కావాల్సిన పొటాషియం అనేది దీని నుంచి వస్తుంది మెయిన్. వేరియస్ న్యూట్రిషనల్ ఫ్యాక్ట్స్ ఉంటాయి దీంట్లో.
తర్వాత ఫైబర్ మెయిన్గా ఏంటంటే ఫైబర్ కాంటెంట్ అది.
మీరు మీరు చెప్పే న్యూట్రిషన్ అంతా కూడా ఫైబర్ రిచ్ అంటున్నారు కదా, అది మీరు ఓన్గా గెస్ట్ చేసి చెబుతున్నారు, అథెంటిక్ ఇన్ఫర్మేషన్ sir?
లేదు లేదు Authentication మీకు నెట్లో చూసినా కూడా దొరుకుతుంది మీకు. అది
Okay, anyway as a కన్జ్యూమర్గా నేను ఒక నూట యాభై రెండు వందలు పెట్టుకున్నా దాన్ని వర్త్ వర్త్ అంటారు నాకు.
దొరుకుతుంది. అందులో ఇది ఇయర్ లాంగ్ దొరకదు మీకు, హార్డ్లీ వన్ మంత్ సీజన్.
అవునా?
ఈ fresh fruit, any fresh fruit మీరు తీసుకోండి, సీజన్లో దొరికేది ఆల్వేస్ గుడ్, ఇది ప్రిజర్వ్డ్ కాకుండా.
Okay ఓకే ఓకే
అది తర్వాత దీంట్లో ఇంకోటి ఏంటంటే మీకు చెప్పాలనుకుంది, ఎలాంటి కెమికల్స్ స్ప్రేలు కానీ ఉండవు, జీరో.
ఓకే.
అది దీంట్లో మెయిన్ మనం చూడాల్సిన పని అది. మిగతా పండ్లు అట్లా కాదు, జామకాయ కానీ ఇవన్నీ స్ప్రే చేయాల్సి వస్తుంది, కొన్ని పెస్ట్లు వస్తాయి దీనికి, అట్లా రాదు ఇది.
అంటే అది ఆర్గానిక్ చేసే వాళ్ళు కూడా స్ప్రే చేయట్లేదు లేండి, అది అది ఉంటవి.
అఫ్ కోర్స్ ఉంటుంది, బట్ దీనికి ఇంకా ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ అనే చెప్పాలి మనం, అంతే ఇక.
ఓకే, అవసరం లేదు అసలు. ఓకే, ఓన్లీ అదేదో మీరు రెడ్ బీవీ లేదు అన్నారు, ఒక ప్రాబ్లం తప్పితే.
అది వేరే, అది ఈ టైంలో చేయం మళ్ళీ, గుర్తుపెట్టుకోండి.
ఓకే
ఫ్లవరింగ్ స్టేజ్ నుంచి అయిపోయేంత వరకు దానికి చూడం, వచ్చే చెట్టు పడిపోయినా ముట్టుకోము ఇక అట్లా
ఓకే, సో సో ఆటోమేటిక్గా వేరే పెస్ట్ ప్రాబ్లం ఉండదు దీనికి అసలు, అంటే ఈత మొక్కలా ముద్దు మొక్క కాబట్టి.
ఇది వేరే ఉండదు.
ఓకే రెడ్డి గారు, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you sir, thank you very much.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.